ఈరోజు హుస్నాబాద్ మండల కేంద్రంలో గ్రామీణ వైద్యుల ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఆరోగ్య శాఖ మంత్రివర్యులైన దామోదర రాజనర్సింహ గారికి, హుస్నాబాద్ ఎమ్మెల్యే రవాణా శాఖ బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు అయిన పొన్నం ప్రభాకర్ గారికి పాలాభిషేకం చేయడం జరిగినది. గ్రామీణ వైద్యులను గత 10 సంవత్సరాల క్రితం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రివర్యులు అయిన డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు గ్రామీణ వైద్యులను గుర్తించి ట్రైనింగ్ ఇవ్వడం జరిగినది. తర్వాత తాను అనివార్య కారణాల వల్ల లేనందున అట్టి ప్రక్రియ ఆగిపోవడం జరిగినది. తెలంగాణ వస్తే మన బతుకులు మారుతాయని తెలంగాణ ఉద్యమంలో కూడా గ్రామీణ వైద్యుల పాత్ర మరువలేనిది. కానీ తెలంగాణ ప్రభుత్వం 10 సంవత్సరాలు అధికారంలో ఉండి ఏ రోజు కూడా గ్రామీణ వైద్యులను గుర్తించిన పాపాన పోలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే వచ్చిన 7 నెలల్లో గ్రామీణ వైద్యులను గుర్తించి మాకు అంటూ ఎంతో కొంత పారితోషికం ఇస్తాను అని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం చాలా సంతోషకరం. దానికోసం ఈరోజు హుస్నాబాద్ మండల కేంద్రంలో ఉన్న గ్రామీణ వైద్యుల ఆధ్వర్యంలో పాలాభిషేకం చేయడం జరిగినది. ఇట్టి కార్యక్రమంలో గ్రామీణ వైద్యుల అధ్యక్షులు గీకురు వెంకటేశ్వర్లు, గౌరవ అధ్యక్షులు సుదర్శన్ బంక, చందు ముంతాజ్, కన్నరం సీను, బింగి శ్రీనివాస్, పోతుగంటి బాలయ్య, కోడం ఆంజనేయులు, ప్రకాష్ కృష్ణ, పరశురాములు, రమేష్, శ్రీను, రఘురాములు, ప్రభు, రమేష్, నూతిరాజేశం సంపత్, ఖాతా శ్రీను మరియు తదితరులు పాల్గొనడం జరిగినది.
ఈరోజు హుస్నాబాద్ గ్రామీణ ప్రాంతం వైద్యులమందరము కలిసి రేవంత్ రెడ్డి గారికి, మన ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారికి, ఆరోగ్య శాఖ మంత్రివర్యులైన దామోదర్ రాజనరసింహ గారికి, మన హుస్నాబాద్ ఎమ్మెల్యే రవాణా శాఖ బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులైన పొన్నం ప్రభాకర్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. గ్రామీణ వైద్యులమందరం కలిసి గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గ్రామీణ వైద్యులను గుర్తించి వీరి సేవలు మనం వాడుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి మాకు ట్రైనింగ్లు ఇచ్చిన మహా గొప్ప నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితే, ఈనాడు ఈ ప్రాంత ప్రజ ఈ రోజున్న రాష్ట్ర ప్రభుత్వంలో గ్రామీణ ప్రాంతాలలో ఆర్ఎంపీలు అనేది తప్పనిసరి అని చెప్పేసి గుర్తించి వారికంటూ కూడా ఎంతో కొంత గౌరవ వేతనం ఇవ్వాలి అని చెప్పేసి ఆలోచన చేసినందుకు ఈ రోజు హుస్నాబాద్ ప్రాంతం నుంచి ఇక్కడున్న గ్రామీణ వైద్యులందరం కలిసి ఈ రోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఇట్టి పాలాభిషేకానికి వచ్చిన గ్రామీణ చేసి అట్లాంటి ఏదైతే నిన్న చెప్పిన మాటలు ఉన్నాయో వాటిని అమల్లోకి వచ్చేలా వారి యొక్క కార్యాచరణ ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పట్టించుకున్నారు. తెలంగాణ వచ్చిన తర్వాత నిధులు, నీళ్లు, నియామకాలు అని చెప్పేసి 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి గ్రామీణ వైద్యులను ఏ రోజు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే గ్రామీణ వైద్యుల యొక్క అవసరాలను గుర్తించి వారిని గుర్తించినందుకు మా గ్రామీణ వైద్యుల తరపున వారికి మరొక్కసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
పెద్దలు మేము గతంలో కూడా ఒక నెల రోజుల క్రితం హైదరాబాద్ పోవడం జరిగింది. పాదయాత్ర కోసం పోయినాము. పోయి దామోదర నరసింహ మన వైద్యశాఖ మంత్రి దామోదర నరసింహ కూడా కలవడం జరిగింది. స్టేట్ అధ్యక్షులు మన హుస్నాబాద్ నుండి స్టేట్ మొత్తం కూడా తరలి పోయి పాదయాత్ర చేయడం జరిగింది. తర్వాత కూడా మన పొన్నం ప్రభాకర్ అన్నను ఇక్కడ మన బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నను కూడా మేము కలవడం జరిగింది. జరిగి మాట్లాడి పరిస్థితి గిదన్న అని చెప్పి మేము, ఎందుకంటే విలేజ్లలో ప్రతి విలేజ్లో ఒక్కొక్క ఆర్ఎంపీ ఎంత కష్టపడతారంటే వాళ్ళు డబ్బులు ఇచ్చినా ఇవ్వకున్నా కూడా చాలా వాళ్ళు 10 ఇస్తే 10, 5 ఇస్తే 5, ఎంత ఇచ్చినా కూడా మేము తీసుకొని వాళ్ళకు మరీ మ్యాక్సిమం సేవలు అందించే ప్రక్రియ మా ఆర్ఎంపీ గ్రామీణ వైద్యుల ప్రక్రియ ఇట్లా ఉంటది. కాబట్టి దయచేసి మా మీద ఇంతకుముందు రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు 1000 గంటలు ట్రైనింగ్ ఇచ్చి 1000 గంటలు ట్రైనింగ్ ఇచ్చి మాకు సర్టిఫికెట్స్ ఇస్తామనే టైంలోనే అది ఏదో మిస్టేక్ జరిగిపోయింది, ఇస్తా అని అన్నారు, అప్పుడు ఇవ్వలేదు. అదేవిధంగా కరోనా టైంలో కూడా మేము ఆర్ఎంపీ మిత్రులు అందరూ కూడా ఎంత అంటే చాలా ఒక 1 ఇయర్ పాటు కూడా చాలా ఘోరంగా వాళ్ళతోటి తిరిగి వాళ్ళతోటి ఎన్నో ఇబ్బందులు పడి వాళ్ళను సురక్షితంగా కాపాడాలనుకొని మేము అందరం కూడా గ్రామీణ స్టేట్ మొత్తం అందరు గ్రామీణ వైద్యులు కూడా ఎంతో కష్టపడ్డారు. కష్టపడి చాలా మంది కూడా గ్రామీణ వైద్యులు కూడా వాళ్ళతోటి ఇబ్బంది పడి వీళ్ళు కూడా కొంతమంది వేరే రకంగా చనిపోవడం జరిగింది. దానికి కూడా మాకు ముఖ్యమంత్రి గారు మా మీద దయతలిచి దాని మీద కూడా చనిపోయిన వాళ్ళకు కూడా కొంచెం వాళ్ళ మీద కూడా దయతలిచి వాళ్ళ పిల్లలకు కూడా ఉపాధి కలిగించాలని కోరుకుంటూ, ప్లస్ ఈ ఇప్పుడు నిన్న ఇచ్చిన ఆమోదాన్ని మాకు ఖచ్చితంగా అమలు చేసి మాకు ఏదో గత ప్రభుత్వం లాగా కాకుండా మా గ్రామీణ వైద్యులందరికీ ఏదో మొత్తానికి కొంత పారితోషికం లాగా కూడా ఇవ్వాలని కోరుకుంటూ మాకు ఈ హామీని ఇచ్చిన రేవంత్ రెడ్డి గారికి, దామోదర నరసింహ గారికి, అందరికీ స్టేట్ అధ్యక్షులకు కూడా వాళ్ళు కూడా చాలా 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 కష్టపడుతున్నారు. మండలాధ్యక్షులు ఎవరైనా మండలాధ్యక్షులైనా మా గ్రామీణ వైద్యులు అందరూ కూడా మరీ ఎవరికైనా మా గాయం అయిందంటే కూడా, చిన్న గాయం అయిందంటే ఒకరు 3, 4 ఏళ్ళు తీసేస్తే వాళ్ళు కడిగే.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 1000 గంటలు ఆర్.ఎం.పి పిఎంపీ వైద్యులకు ట్రైనింగ్ ఇచ్చి దాని తర్వాత ఎగ్జామ్ పెట్టకపోవడం వల్ల అది అంతటే ఆగిపోయింది. ఆ మహానుభావుడు చేసినటువంటి అదే పనిని ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి మళ్ళీ రేవంత్ రెడ్డి గారు చేపట్టడం చాలా హర్షించదగ్గ విషయము. మహానుభావులు నాయకులు ఎందరో పుడతారు, కానీ మహానుభావులు కొందరే ఉండరని చెప్పేసి ఈ నానుడి ప్రకారము ఆర్ఎంపీలను గుర్తించి, ఆర్ఎంపీల యొక్క సేవలను గుర్తించి వాళ్ళకు ఉపాధి పొందే విధంగా ఏదైనా జీవన వృత్తి ఇచ్చుతో ఇవ్వడంతో పాటు మరింత వైద్య సేవలు అందించేందుకోసము మెరుగైన వైద్య సూచనలు ఇప్పించాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఈ మధ్యకాలంలో ఆర్ఎంపీ డాక్టర్లపై జరిగిన దాడులను వైద్య సంఘాలు, ఆర్ఎంపీ యూనియన్లు పెద్ద ఎత్తున పోరాటం చేసి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి ఈ సమస్యకు పరిష్కారం తీసుకొచ్చినందుకు గాను ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
క్షేమంగా ఉండాలని కోరుకుంటూ మేము ఇప్పుడు సుమారుగా ఒక అందరం 60 సంవత్సరాలు పైబడి కూడా మా తరంలో ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటున్నాం. మారుమూల ప్రాంతాల్లో కూడా వైద్య సేవలు చేస్తున్నాము. కొందరు గిట్టని వారు మా మీద గురించి అనవసరమైన దాడులు చేసుకుంటూ వీళ్ళు ఆర్ఎంపీలు కాదంటారు. వారికే నేను పేపర్ స్టేట్మెంట్ ఇస్తాను. పట్టభద్రైన డాక్టర్లు పట్టణాలకు పరిమితి కానీ గ్రామీణ ప్రాంతం కాదంటే కూడా ఇద్దరు ముగ్గురు ఎంపీలు నన్ను విమర్శించారు. అందుకని మనకి ఇప్పుడు ట్రైనింగ్ ద్వారా కూడా మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా మనకు ఒక ఆర్ఎంపీ డాక్టర్ గురించి శ్రమపడి ఆర్ఎంపీని గుర్తింపు ఇవ్వాలి, సేవలు మనం కొనియాడాలని ఆయన మాట్లాడిండు. కానీ ఇప్పుడు మాత్రం ఉన్నోళ్ళు మన గురించి ఏ ఎమ్మెల్యే కానీ ఏ ప్రభుత్వం కానీ పట్టించుకోలేదు. ఈ కాలంలో మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మన గురించి చొరవ తీసుకొని ఆర్ఎంపీల వాళ్ళకు తగిన శిక్షణ ఇచ్చి సేవలు మనం కొనియాడుకుందామని కూడా ఆయన పేపర్ స్టేట్మెంట్ కానీ ఆయన వాక్యాలు కూడా మనం అందరం విన్నాం. అందరికి మెసేజ్ వచ్చినాయి కాబట్టి చాలా సంతోషకర విషయం. ట్రైనింగ్ ఇస్తే మన సర్టిఫికేట్ ఇస్తే మనం గుర్తించాలని కోరుకుంటున్నాం.